నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్కి నా వందనాలు, దేవాతి దేవునికి నా వందనాలు. దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా మాకు ఏ రీతిగా అయితే మాకు వాగ్దానం ఇచ్చాడో ఆ రీతిగా మమ్మల్ని ఇచ్చిన మాటను ఆ దేవుడు ఎప్పుడు నా ఇచ్చిన మాటను వ్యర్థం చేయడు కాబట్టి ఆయన మాకు ఇచ్చిన మాటను నెరవేర్చాడు. మా బిడ్డ పట్ల, ఆ అమ్మాయి చదువు పట్ల, ఆ అమ్మాయికి ఇచ్చిన వాగ్దానానికి తోడై ఉంటానని ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. అట్నే ఇప్పుడు వరకు కూడా ఈ బిడ్డను చదువులో కానీ ఏ విషయంలో కూడా దేవుడు మాకు సహాయం చేస్తానే వచ్చాడు. ఇంకా పోతే నవీన్ నవీన్ విషయం మీ అందరికి తెలిసిందే. చాలా చాలా అపాయాల్లో నుంచి కూడా ఆ బిడ్డను దేవుడు కాపాడాడు. ఆ బిడ్డకు కూడా క్షమకాలమున నేను ఆయన నిన్ను కాపాడునని, నీ ప్రాణమును కాపాడునని ఇచ్చాడు దేవుడు. అలాగే వాడిని చాలా మరణానికి దగ్గరగా వెళ్ళిన వాడిని దేవుడు ఆ బిడ్డను లేపాడు. మాకు దేవుడు ఎంతో మేలు చేశాడు. వాడికి ఒకసారి ఈ సంవత్సరంలోనే చాలా మాకంటే కూడా మాకు అంద మాకు దేవుడు ఇచ్చిన మేలు గురించి ఇచ్చాడు, మేలు చేశాడు. కానీ వాడిని మరణం నుంచి కూడా తప్పిస్తానని ఇచ్చాడు ప్రతి విషయంలో. మళ్ళీ ఇదే పోయిన ఇదే సంవ పోయిన సంవత్సరము ఇదే నెలలో వాడు ఈ యాక్సిడెంట్ అయింది, అది అందరికి తెలుసు మీకు. ఆటో కింద పడి చనిపోవాల్సిన వాడు, అది మాకు తెలీదు. అది ఎట్లా జరిగిందంటే అది నా పొరపాటు కూడా ఉందని నేను అనుకున్నప్పుడు ఏంటంటే నేను ఆ పెళ్ళిలో చాలా అల్లరితో కూడిన ఆటల్లో నేను ఉండానని కూడా నేను అప్పుడు ఒప్పుకున్నాను. అలాగే ఈడు కూడా అట్లాగే ఎట్లెట్లా ఉన్నారో మరి పిల్లల్ని అదే నేను వదిలేయకూడదు అనేది, అందుకే నేను ఆ రోజు వదిలేయలా. అయినా వాడు నన్ను మాయ చేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు అట్లా జరిగి ఆటో కింద పడి వాడు మళ్ళీ దేవుడు తప్పించాడు. అసలు వాడు జీవితమే అంతా ఈ సంవత్సరం అంతా కూడా వాడి జీవితం మరణం దాకా వెళ్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు, మరణం దాకా వెళ్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు. మరి దేవుడు ఎందుకో కానీ చాలా అద్భుత రీతిగా వాడిని మరి దేవుడు ఇంకా వాడి పట్ల ఏమి ప్రణాళిక కలిగి ఉన్నాడో నేను ఆశపడ్డ రీతిగా వాడిని తీసుకొచ్చి చర్చిలో కూర్చోబెట్టాలి, చర్చిలో వాడు ఉండాలి, వాడి సేవలో వాడు నిలబడాలని నేను ఎంత ఆశపడి ఉన్నానో మరి దేవుడు అందుకే మరి వాడు ఇంకా ఛాన్స్ నాకు ఇస్తున్నాడేమో, నేను అడిగేదానికి నాకు ప్రతిఫలం ఇస్తున్నాడేమో తెలియదు. కానీ మళ్ళీ మధ్యలో ఇంకొకసారి వాడికి వాడు హాస్పిటల్లో పని చేయటానికి పోయిన రోజు ఆ హాస్పిటల్లో కూడా వాళ్ళు మన క్రైస్తవులని చాలా వాడిని రెండు సంవత్సరాలు పని చేయించుకొని వాడిని చాలా ఇబ్బందులు పెట్టారు. పెట్టినప్పుడు నేను సేవకులు ఇద్దరికే చెప్పా, ఎవరికి చెప్పలా, మాకు అదే సమస్య అని సేవకులు కూడా చెప్పారు. అయినా సరే నా ఇట్లా జరిగింది, క్రైస్తవులు అని చెప్పని వాళ్ళు చాలా చిన్న చూపు చూస్తున్నారంట అన్న. మళ్ళీ అక్కడి నుంచి మానుకొని ఇంకో దిక్కడికి వెళ్ళారు. ఇంకో దిక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కూడా కొన్ని సమస్యలే వాడు వాడి మీద ఎక్కడికి వెళ్ళినా. ఎందుకు ప్రభువా వాడు ఎక్కడా లేదు, చదువు తక్కువైపోయింది, మరి వాడు ఎక్కడికి పోయినా ఇదే పరిస్థితి అవుతుంది, ఎందుకయ్యా మరి వాడి పట్ల ఎందుకు ప్రభువా, మేము మరి మేము బాగానే ఉన్నాం, బిడ్డ బాగానే ఉంది, భర్త బాగానే ఉన్నాడు, మాకు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం నడుస్తున్నాం, కానీ వాడికి అపాయం ఉంది, ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్తున్నావు, నేను తప్పిస్తాను అంటున్నావు కదా యేసయ్యా, మరి ఎట్లా ఏంది ఇది, వాడు ఎక్కడికి పోయినా వాడు ఎలా బ్రతకాలి, ఎలా చేయాలి, ఏ సమాసాలు లేకుండా అయ్యా ఒక దగ్గర స్థిరపరచమని నేను దేవుణ్ణి ఎంతగానో గోజాడుకుంటా ఏడ్చుకుంటా వాడి గురించి ఎప్పుడు ప్రార్థన చేస్తానే ఉన్నా. చేస్తానే ఉంటే అప్పుడు మళ్ళీ వాడే మళ్ళీ పనికి షాపులోకి పనికి వెళ్ళాడు. అక్కడ కూడా వాళ్ళు ఇప్పుడు బాగానే ఉంటున్నారు. మరి సాకరు వీళ్ళు పిలిచి వరే నువ్వు అక్కడ ఇక్కడ ఎందుకురా ఇట్లా ఇబ్బంది పడేది రారా అని చెప్పి పిలిస్తే సరేనని వెళ్ళాడు. వాళ్ళతో వాళ్ళు వీళ్ళు అందరూ బాగానే చూసుకుంటారు, బాగానే ఉంటున్నారు. అక్కడ కొంచెం ఇప్పుడు రెండు మూడు నెలల నుంచి వాడు అక్కడ బాగానే నిలబడ్డాడు దేవుని కృపను బట్టి. అయితే ఏం జరిగిందంటే మధ్యలో ఆడికి బాగలేదు, మీ అందరికీ తెలుసు కదా, అశోక్ మన మధ్యలో లేడని మీ అందరికీ తెలుసు. వాడికి బాగలేనప్పుడు మేము ఆడి బాధల్లో ఉన్నాము, అసలు తేరుకోలేనంత స్థితిగా వాడిని ఆలోచించుకుంటా ఉన్నాము. వాడిని ఆలోచించుకుంటా ఉన్నప్పుడు వీడికి కూడా అదే పరిస్థితి. అమ్మ కడుపులు నొప్పి కడుపులు నొప్పి అంటున్నాడు, ఇదేంది కడుపులు నొప్పి అంటున్నాడు, ఏంది ఇటు ఇంత బాధపడుతున్నాడు, ఏంది ఏం జరిగింది ఏసయ్యా, ఏంది ఏంది అని చెప్పి నేను చిన్నపిల్లాడినాలా నేను అప్పుడు వాడు పుట్టినప్పుడు నేను నా పొదిగిట్లు అట్ట పెట్టుకున్నాను, అట్ట పొనుకో పెట్టుకున్నా నేను. ఏటయ్యానంటే ఏందమ్మా లేగిస్తున్నావు, ఎట్లుందిరా అంటే సెలైన్ పెట్టించాము, ఇంజక్షన్లు వేపిస్తున్నాము, అమ్మ నేను ఇంత అన్నం తింటే నాకెందుకో వాంతి వచ్చినట్టుంది, నొప్పి వస్తుంది అమ్మ అంటున్నాడు. ఇదేందయ్యా ఒక ఒకళ్ళకి ఒక్కరికే ఇప్పటికి మేము బాధపడుతున్నాము, అసలు రోజులు కూడా గడవలేదు, రెండు మూడు రోజులే అయ్యి నాలుగైదు రోజులే, ఇదేంది ఏసయ్యా మళ్ళీ ఇదేంది ఇదేంది అని నేను టెన్షన్ పడుతున్నా, నాకు బాగలేదు కదా, ఒకటే వాంతులు చేసుకుంటున్నా, టెన్షన్ టెన్షన్ కొన్నా. అంతనప్పుడు వీడిని తీసుకొని ఈయన వెళ్ళాడు హాస్పిటల్, ఒంగోలు తీసుకెళ్ళమని చెప్పా. తొందరగా అన్ని టెస్టులు చేపి అయ్యా, నిర్లక్ష్యం చేయొద్దు మనము, ఇట్లా నిర్లక్ష్యం చేసి తెలుసుకోలేక మనం ఇట్లా అయిపోయాము, మళ్ళీ ఇప్పుడు వీడు ఇదేందయ్యా చూడు చూడు వెళ్ళాడు. మా ఆయన తీసుకొని వెళ్ళాడు, ఈయన వాళ్ళ నాన్న తీసుకొని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాడు, నన్ను రమ్మంటే నాకు ధైర్యం ఆగలా, ఇప్పటికి నేను తేరుకోలేకపోతున్నాను, వాడిని కూడా నేను చూడలేను, అక్కడ ఏం చెప్తారో కూడా నేను వినలేను అని చెప్పి అన్నాను. కానీ ఇంట్లో మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నా, వీళ్ళు వెళ్ళిన కాడి నుంచి ఏడుస్తున్నా, వీళ్ళని పంపిస్తా ప్రార్థన చేస్తున్నా, అయ్యా నాకు ఎవరు లేరయ్యా, నేను ఎవరిని అడగనయ్యా, నేను నిన్ను మాత్రమే అడుగుతున్నాను ప్రభువా, అయ్యా మేము తట్టుకోలేం ప్రభువా అయ్యా అని చెప్పని నేను అడుగుతానే ఉన్నాను. అయ్యా ఇదిగో నా ప్రభువా నాయన పోయి నాకు మాకు జవాబును మంచిగా అయ్యి అయ్యా అని అడిగితే అక్కడికి పోయి నాకు టెస్టులు అన్నీ వచ్చినాక అన్నాడంట, రాజేశ్వరరావు డాక్టర్ వాడికి కొంచెం పే పూచిన పూసినట్టుందమ్మా, గుడ్లు గుడ్లుగా వచ్చినట్టుంది, అదేం చేయదు కానీ వాటర్ తాగనట్టుంది, వాడిని ఎక్కువ వాటర్ తీసుకొని మందులు వాడుకోమని అని చెప్పాడు అంట. సరేనని చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేస్తే నేను అప్పుడు మళ్ళీ కంగారు పడ్డా. లోపల మళ్ళీ పూయటం ఏంది, ఏం జరిగింది, అది పో తగ్గిద్దంటున్నా తగ్గదంటున్నా అని చెప్పి సాయంత్రం ఐదు గంటలప్పుడు నేను అంత వెళ్ళిపోయా. ఇక అదే కట్టుకున్న బట్టల మీదే కంగారు కంగారుగా వెళ్ళిపోయా నేను. అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడికి మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళా, నా దగ్గర కూడా పెట్టలే. మా అమ్మే, అమ్మ ఏంది నువ్వు ఇంత కంగారుగా ఇంత భయపడుతున్నావేంది, ఏంది అసలు ఇట్లా అయిపోయావు నువ్వు, అసలు ఏం కాదు పో నా దగ్గర ఉంచుకుంటానని అమ్మ అంది. సరే అన్న తర్వాత వచ్చా, వచ్చి మళ్ళీ సేవకులకి మళ్ళీ ఫోన్ చేసి చెప్పా, ఇట్లా ఇట్లా చెప్పారంటే ఏం కాదక్క భయపడబాకక్క, నిజంగా నాకు నా వాళ్ళు కూడా ఇప్పుడు వరకు నాకు ఏ దాంట్లో చెప్పలేదు, కానీ సేవకురాలు శైలజ మటుకు ప్రతి విషయంలో నాకు ధైర్యం చెప్పుకుంటానే వచ్చింది. అమ్మ నీకు వందనాలమ్మ. అయితే నాకు భలే చెప్పింది. అయితే అక్క నువ్వు భయపడొద్దు, ఏం కాదు, నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేస్తే దేవుడు నీ అంటే ఉంటాడు, నీ విశ్వాసమే నీకు అక్క, నువ్వు బలంగా ప్రార్థన చేయి, బలంగా ప్రార్థన చేయి వాడి పట్ల అని చెప్పి వాడికి వాగ్దానం వచ్చినప్పటి నుంచి కూడా సేవకురాలు మరీ మరీ గుర్తుగా గుర్తు పెట్టుకొని నాకు ఫోన్ చేసినప్పుడల్లా అక్క నువ్వు నవీన్ గురించి ప్రార్థన చేయి, నవీన్ గురించి ప్రార్థన చేయి అని చెప్పి నాకు చాలాసార్లు నేను మర్చిపోయినా కానీ నాకు గుర్తు చేసింది. అలాగే మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత హాస్పిటల్లో మళ్ళీ చూయించుకొని వెళ్ళాం. మళ్ళీ రెండో టిప్ వచ్చాం. వచ్చిన తర్వాత మళ్ళీ తీపిచ్చాం. మళ్ళీ స్కానింగ్లు అవి తీపిచ్చినాక అమ్మ కొంచెం ఉంది మళ్ళీ ఈ మందులాడు అని అని చెప్పారు. సరే అక్కడ కాదని మళ్ళీ వేరే దగ్గర స్కానింగ్ తీపిచ్చాం. అదేం పెద్ద ప్రాబ్లం లేదు, ఏం కాదన్నారు. మళ్ళీ మూడోసారి మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకెళ్తే అసలు ఏం లేదు పోరా అన్నాడు. దేవుని కృపను బట్టి దేవునికి హల్లెలూయా యేసయ్య అంత గొప్ప మేలు వాడు పట్ల చేసాడు. మళ్ళీ ఈ నెల నెల అక్కడ పోయిన వారంలో కూడా మరి పాము కాటు నుంచి అంత దూరంలో అంత దూరంలో వాడు పడ్డప్పుడు వాడు ముఖం మీదకి వచ్చి ఆ పాము పడిగిప్పినప్పుడు కూడా ఆ బిడ్డను ఏం చేయకుండా ముఖం మీదకి ఎంతో దగ్గరికి ఈ సైజులో వచ్చి ముఖంలో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి వెనక్కి వెళ్ళిపోయి ఆ పాము వెళ్ళిపోయిందంటే ఇది దేవుని కృపే, దేవుని కృపేనని నేను నమ్మా. మనుషులు నమ్మి నేను ఎవరిని మనుషులను పిలవలేదు, సేవకులనే పిలిచాను, సేవకులతోనే ప్రార్థన చేయించాను. ఆ దేవుడే వాడికి ధైర్యాన్ని ఇచ్చాడు. నేను ఎవరి దగ్గరికి తీసుకెళ్ళలేదు, ఎవరి దగ్గర ఏం చేపి లేదు, వాడికి ఏమి ధైర్యం కోసమో భయం లేకుండా ఉండాలయ్యా అది ఇదని కూడా వాడికి మేము ఏం చేయలేదు. కానీ మేము ప్రార్థన ఒక్కటే చేయించా. ఒక్క పది నిమిషాల్లో వాడు లెగిసి స్నానం చేసి రోడ్డంతా బండి వేసుకొని తిరిగాడు. నోటి మాట కూడా రాకుండా వాడు మాకు సమాధానం చెప్పటానికి కూడా అంత భయంతో ఉన్నవాడు ప్రార్థన చేసిన వెంటనే ఒక పది నిమిషాల్లో వాడు లేచి స్నానం చేసి మొత్తం బండి వేసుకొని తిరిగి మళ్ళీ చర్చి దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. మాకు దేవుడు ఈ సంవత్సరం అంతా మాకు మా భర్తకి ఇచ్చిన వాగ్దానం కానీ, బిడ్డలకి ఇచ్చిన వాగ్దానం కానీ, నాకు ఇచ్చిన వాగ్దానం కానీ, కానీ వీడి చర్చికి రావట్లేదు కానీ వీడి వీడి వాగ్దానం గురించి ప్రతి నిత్య నేను ప్రార్థన చేస్తానే ఉన్నాను. దేవుడు నా ప్రార్థన నాలుగు ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. నా ప్రార్థన వ్యర్థం చేయలేదు. మరి వాడికి ఇచ్చిన ఆ సాక్ష్యం, మరి వాడికి ఇచ్చిన ఈ వాగ్దానం కానీ, బిడ్డకిచ్చిన వాగ్దానం కానీ, భర్తకి ఇచ్చింది కానీ, నాకు ఇచ్చింది కానీ ప్రతి దాంట్లో నీకు తోడై ఉంటానని నాకు చెప్పాడు. అలాగే ప్రతి విషయంలో దేవుడు నాకు తోడై ఉన్నాడు. ప్రతి విషయంలో ఇంతవరకు ఆయన ఇచ్చిన మాటను తప్పకుండా, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని తప్పకుండా దేవుడు మాకు ఇంతగానో ఆయన మాటని నిలబెట్టుకొని మమ్మల్ని ఈ విధంగా నిలబెట్టాడు. ఈ సంవత్సరం మళ్ళీ రా మళ్ళీ రాబోయే సంవత్సరంలోకి మమ్మల్ని రప్పించుకుంటున్నాడు. ఆయన పేరాకున ఏది ఉంటే అది ఆయన చిత్తానుసారంగా మా పట్ల జరిగించమని యేసయ్యని నేను అడుగుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును.